హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధుకి జరుగుతున్న గొడవ అర్థం కావటం లేదు. తల పట్టుకొని టీవీ కేసి చూడగానే షాక్ అయ్యింది. విక్రమ్ తనని ముద్దు పెట్టుకున్న ఫోటో, హగ్ చేసుకున్న ఫోటో పదే పదే వైరల్ చేసి మరీ చూపిస్తున్న ఫోటో చూడగానే మధుకి మెల్లగా విషయం అర్థమైంది. నా భార్య శ్రీవల్లి దేవతరా, నీకేం తెలుసు? నా భార్య కోసం తను రౌడీని కాదు, మధుకి సెక్యూరిటీగా నన్ను అడిగే మనిషిని పెట్టింది. నిన్న నువ్వు మధు కాలేజీలో ఒక రూమ్లో ఉన్నారు కదా, పైగా మీ ఇద్దరు చేసిన పని ఈ రోజున లోకమంతా చూస్తుంది. ఛీ, అస్సలు నీకు సంస్కారం అనేది ఉందా? రోషంగా అడిగిన అక్షయ్ మాటలకి విక్కీ కోపంగా పిడికిలి బిగించాడు. ఏమన్నా సంస్కారం అనేది ఉందా లేదా అని నన్ను అడుగు నన్ను అడుగుతున్నావా? అసలు నువ్వు మనిషివేనా అంటూ విక్కీ కోపంగా ముందుకు వచ్చి, శ్రీవల్లి నిన్ను అడిగి మధుకి సెక్యూరిటీ పెట్టిందా? అవును. ఈ విషయం మీకు తెలుసా ప్రభాకర్ గారు? సూటిగా అడిగాడు విక్కీ. తెలీదు. అయితే ఏంటిప్పుడు? మూర్ఖంగా మాట్లాడకండి. అయితే ఏంటిప్పుడు అంటున్నారు? మీ కోడలు చేసిన పనికి వేరే వాళ్ళు ఉంటే ఈ పాటికి కత్తి తెచ్చుకొని కత్తి తీసుకుని ముక్కలు ముక్కలుగా నరికేవాడిని. గంభీరంగా వస్తున్నాయి విక్కీ మాటలు. చూడు విక్కీ, నువ్వు మధు నువ్వు మధు చేసిన పనికి బయట మా పరువు పోయింది. లేనిపోని కట్టుకథలు మా దగ్గర చెప్పకు. అసలు నీతో మాటలేంటి నాకు? అమాయకంగా నటిస్తూ ఇంటి పరువు తీసిన దీన్ని చంపినా పాపం లేదు అంటూ అక్షయ్ మధు మీదకి వెళ్ళబోయాడు. విక్కీ వెంటనే అడ్డుకొని, నువ్వు ఉన్నది నా ఇంట్లో, నీ కోపం ఇక్కడ కాదు అంటూ కృష్ణ వైపు చూశాడు. కృష్ణ వెంటనే ముందుకు వచ్చి, మామయ్య, అసలు నిజానిజాలేంటో పూర్తిగా తెలుసుకోకుండా ఎందుకు మధు మీద పడుతున్నారు? రే, కళ్ళ ముందు నిజానిజాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీకు ఇంకా నిజాలు తెలియాలా? అసలు ఇదంతా జరుగుతుంటే నాకే మధుని కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. నీకెందుకు కోపం రావటం లేదు? అది ఏం చేసిందో తెలుసా నీకు? మధు ఏం చేసింది? మధు ఏం చేయలేదు, అంతా నేనే చేశాను. మధుని ముద్దు పెట్టుకుంది నేనే అని విక్రమ్ అనగానే అందరూ స్టన్ అయ్యారు. కృష్ణకి నోట మాట రాలేదు. ఏంట్రా నువ్వు నా కూతుర్ని ముద్దు పెట్టుకోవడం ఏంటి? చెప్పటానికి నోరు ఎలా వస్తుంది? ప్రభాకర్ కోపమంతా అంతా ఇంతా కాదు. మధుని అక్కడికక్కడే చంపేయాలి అన్నంత కసిగా ఉన్నారు. మధుని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి స్థిరంగా చెప్పాడు. ఏది అయితే అది అయ్యిందని విక్కీ తన మనసులో మాటని బయటపెట్టాడు. ఏంటి మధుని నువ్వు ప్రేమిస్తున్నావా? ఆశ్చర్యంగా అడిగాడు అక్షయ్. అవును, ఈ విషయం అందరికీ చెప్పాలని అనుకున్నాను. కానీ మధుకి కృష్ణకి నిశ్చితార్థం ఫిక్స్ చేశారు అని ఆగిపోయాను. అందుకేనా నీలో నువ్వే నీ ప్రేమను దాచుకోలేక ఇలా పబ్లిక్గా విషయాన్ని బయటపెట్టావు? దెప్పిపొడిచాడు అక్షయ్. చూడు అక్షయ్, అదంతా ఎవరు చేశారో నాకు తెలుసు. ఈ ఫోటోలు ఎలా బయటికి వచ్చాయో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. పక్కాగా బాగానే ప్లాన్ చేశారు అని విక్కీ నవ్వుతూ అనగానే అక్షయ్ లోలోపలే కంగారు పడ్డాడు. ప్రభాకర్ గారు కోపంగా ముందుకు వచ్చి మధు చెంపపై ఒకటిచ్చారు. ఆయన కొట్టిన దెబ్బకి మధు విక్కీ కాళ్ళ దగ్గర పడింది. దరిద్రపుదానా, ఎంత పని చేశావు? అసలు ఎందుకు పుట్టావే నువ్వు? ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే నువ్వు. నాన్న చంపేస్తాను అలా పిలిచావంటే. చదువంటూ బయటికి వెళ్ళి నువ్వు వేసిన వేషాలు ఇలా ఇవా? బావతో నిశ్చితార్థం పెట్టుకుని పరాయివాడితో ఈ పనులు ఏంటి? ఇల్లంతా దద్దరిల్లేలా అరిచాడు ప్రభాకర్. నాన్న నిజంగానే నాకేమీ తెలియదు అంటూ ఏడుస్తూ అందరి వైపు చూసింది. మహాకి దుఃఖం ఆగలేదు. విక్కీ మధు చేతిని పట్టుకుని పైకి లేపి తన దగ్గరికి తీసుకుని, ఏ ఏడ్చావంటే మీ బాబు కాదు నేనే నిన్ను చంపేస్తాను, అర్థమైందా? ఏడవకు. అసలు ఏం జరుగుతుందో నువ్వు చెప్పాలని ట్రై చేసినా ఇక్కడ విషయాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇదంతా మీ వదిన చేసింది అని అదిగో ధ్వజస్తంభంలా నిలబడి చూస్తున్న మీ అన్నయ్యకి తెలుసు. అంతా వాళ్ళే చేశారు. మీ నాన్నకి మీ అన్నయ్యకి భయపడ్డావంటే నాలుక చీరేస్తాను అంటూ మధుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి కృష్ణ ఎదురుగా నిలబడి లవ్ చేశాను కానీ ఆగిపోయాడు. కారణం చెప్పాను కదా, ఇందులో మధు తప్పులేదు. కానీ నిన్న ఆ రౌడీ అంతా. నాకు అంతా తెలుసు విక్కీ. కృష్ణ. నాకు తెలుసు మధు, నాకు తెలుసు మధు ఎలాంటిదో. నిన్ను మధు విషయంలో జరిగింది శ్రీవల్లి చేసింది అని నాకు తెలుసు. కానీ ఈరోజు తెలిసిన విషయం నువ్వు మధుని లవ్ చేయటం ఎందుకు ఈ విషయం దాచావు? సూటిగా అడిగాడు. మధు కోసం కృష్ణ. అన్నీ తెలిసి ఉండి కూడా మధుని లవ్ చేసావా? తెలియకముందే లవ్ చేశాను అన్నాడు.
ఇప్పుడు నాకు విషయం క్లియర్గా అర్థమైంది. ఒక అమ్మాయి మనసు బాధపెట్టి తన మెడలో మూడు ముళ్ళు వేయలేను. అలా అని మధుని నేను తప్పు పట్టను. నిర్ణయం నేను మధుకే వదిలేస్తున్నాను అంటూ విజయగారి వైపు చూశాడు. విజయగారి ముఖం కోపంగా ఉంది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ? అమ్మా, ఇప్పుడు నాకు గొడవ చేయాలని లేదు. ప్లీజ్, నాకు ఇక్కడ ఒక క్షణం ఉండాలని లేదు. పద వెళ్దాం అంటూ కోపంగా విక్కీ అక్షయ్ని చూసి బయటికి వెళ్ళాడు. విజయ్ గారి మనసంతా గందరగోళంగా మారింది. సోఫాలో కూర్చుని ఏడుస్తున్న మధుని చూడగానే కోపం వచ్చింది ఆవిడకి. మధు! అత్తమ్మ! ఇంకా ఇంకా నన్ను మోసం చేయకు మధు. అత్తమ్మ అత్తమ్మ అంటూ నువ్వు నాకు ఇచ్చిన గౌరవం ఇదా? తన అత్త మాటలకి మధుకి సౌండ్ లేదు. చాలా ఆశలు పెట్టుకున్నాను. కానీ కూల్చేశావు మధు. నీ మనసులో విక్కీ ఉన్నాడు అన్న విషయం నాకు ముందుగా చెప్పినా నేను ఏదోటి చేసేదాన్ని కదా. మరి ఎందుకు నువ్వు చెప్పలేదు? సూటిగా అడిగింది విజయ. తన అత్త మాటలకి మధు చలనం కోల్పోయింది. నువ్వు నా దృష్టిలో వేరు మధు. అందరిలా నిన్ను చూడలేదు. నేను నీ లైఫ్ బాగుండాలని మీ నాన్నతో ఫైట్ చేశాను. వాడి చేత జీవితాంతం నువ్వు చివాట్లు దెబ్బలు తింటూ అనుక్షణం బాధపడతావని నిన్ను నా కోడలుగా చేసుకున్నాను. అందుకు నువ్వు చేసింది ఇదా? బాధగా అడిగింది విజయ. అమ్మ వస్తున్నావా లేదా? కోపంగా అరిచాడు కృష్ణ. ఇంక మాట్లాడలేదు విజయ. కృష్ణ కోపంగా ఉన్నాడు అని గబగబా అక్కడికి నుంచి వెళ్ళింది. ఇప్పుడే చెప్తున్నాను గుర్తుపెట్టుకో. ఇకపై నువ్వు నా ఇంటికి కాదు మా అమ్మ ఇంటికి వెళ్ళినా సరే నిన్ను చంపేస్తాను. కుటుంబం నుంచి నిన్ను వెలివేస్తున్నాను మధు. మా అక్క ఇంటి గడప తొక్కినా సరే నీ జీవితంలో అదే ఆఖరి రోజు అవుతుంది. జాగ్రత్త అని మధుని హెచ్చరించి అక్షయ్ని తీసుకొని వెళ్ళాడు. మధు తల పట్టుకొని ఏడుస్తూ కూర్చుంది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.